మెదక్ జిల్లా కొల్చార మండలం పోతంశెట్టిపల్లి శివార్లోని గెస్ట్ హౌస్ లో అర్దరాత్రి దాడి చేసి పదకొండు మంది పేకాట్రాయ్లను అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ ప్రసన్న కుమార్ రెడ్డి తెలిపారు కొల్చారంలో ఆదివారం ఆయన మీడియా సమావేశం నిర్వహించారు ఈ దాడిలో పన్నెండు లక్షల క్యాష్ పది సెల్ ఫోన్లు పదకొండు మందిని అరెస్ట్ చేసి కు తరలిస్తున్నట్లు ఆయన తెలిపారు నిన్న ఈవినింగ్ ఒక ఇన్ఫర్మేషన్ పోలీసుకు రావడం జరిగింది పోలీసులు వచ్చిన ఎస్పీ గారిని చెప్పి ఇమీడియట్ గా అప్లై చేసిన తర్వాత ఎస్పీ గారు ఎస్ఐకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ మమ్మల్ని మార్గం చేయమని చెప్తూ స్పెషల్ టీమ్స్ని అక్కడి నుంచి నగర్ జిల్లా నుంచి గుల్చారాశేఖర్ సపోర్ట్ లో పంపించడం జరిగింది నైట్ వన్ థర్టీకి ఈ రైడ్ ఆర్గనైజ్ చేశారు ఆర్గనైజ్ చేసేటప్పుడు ఇక్కడ వరదగ్గర రెస్ట్ హౌస్ రెస్ట్ హౌస్ అక్కడ ఈ గేమింగ్ నడుస్తున్నారని తెలిసి ఇన్ఫర్మేషన్ నిమిషాన్ని తీసుకుని అక్కడ జరిగింది అక్కడ రైడ్ చేసినప్పుడు అక్కడ దాదాపు లెవెన్ మెంబర్స్ ఈ గేమింగ్ ఎక్సిక కార్డ్స్ యాక్చువల్గా ఏదైతే ఉంటుందో అందరూ బహాలని చెప్పేసి ఆ నిమిషాల్లో పైసలు పోత గేమ్ అటువంటి ఆర్గనైజర్గా అక్కడ జరపడం జరుగుతుంది యాక్చువల్గా ఏంటంటే ఇది ఒక పెద్ద టీమ్ ఇది యాక్చువల్ హైదరాబాద్లో మెయిన్ ఆర్గనైజర్స్ ఎవరైతేన్నారో వాళ్ళు ఒక ఇద్దరు సంతోష్ సింగ్ రెడ్డి వాళ్ళు మెయిన్ ఆర్గనైజర్స్ వాళ్ళు వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు వాళ్ళు ఆర్గనైజ్ చేస్తే ఇప్పుడు లోకల్గా ఈ సాయి గౌడ్ ఎస్ట్ ఆఫ్సర్ ఇన్ఛార్జ్ గౌడ్ ఎవరైతే ఆయన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ ఇది జరుగుతుంది ఇది యాక్చువల్గా ఈ లెవెన్ మెంబర్స్ నేను పట్టుకున్న తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఈ క్యాష్ ఒక ఫార్టీ నైన్ థౌసండ్ వన్ హండ్రెడ్ రూపీస్ రిఫర్ చేశాం క్యాష్ లేకుండా వీళ్ళు ఏం చేశారు ఒక మెయిన్ ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళు ఎవరి ఈ క్యాష్ పాయింట్స్ టైపు వాళ్ళ దగ్గర ఉంటాయి పాయింట్స్ అవి ఒక కాయిన్ విలువ ఈ కాయిన్ ట్వంటీ థౌసండ్ రూపీస్ వస్తుంది ఇది ఒక టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ రూపీస్ ఒక ఫైవ్ అట్లా ఈ కాయిన్స్ అన్ని కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఈ కాయిన్స్ ఎవరైతే ఆడడానికి వచ్చారో వాళ్ళు ఎవరైతే వెంకటరెడ్డి మొత్తం మొత్తం గ్యాదర్ చేసి వాళ్ళ ప్లేస్ కి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి కాయిన్స్ వాళ్ళకి పర్చేజ్ చేస్తారు ఈ కాయిన్స్ పెట్టే వాళ్ళు ఆడతారు అంటే పోలీసు వాళ్ళు స్ట్రంగా రైడ్ చేసినా వాళ్ళకి క్యాష్ మాత్రం దొరకదు ఓన్లీ కాయిన్స్ మాత్రమే దొరుకుతాయి అదే విధంగా నిన్న ఈ కాయిన్స్ మొత్తం వాళ్ళ దగ్గర క్యాల్లేట్ చేసిన మొత్తం చూస్తే ట్వల్వ్ లాక్స్ రూపీస్ వర్త్ ఈ కాయిన్స్ మా దగ్గర వాళ్ళ దగ్గర నుంచి మేము సీజ్ చేయడం జరిగింది అదే విధంగా వాళ్ళ దగ్గర సెల్ ఫోన్స్ టెన్ సెల్ ఫోన్స్ వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేసినాం ఈ క్యాష్ మిషన్ ఈ క్యాష్ వాళ్ళు లెక్కించిన తర్వాత కాయిన్స్ వాళ్ళకి ఇస్తారు ఆ క్యాష్ తీసుకుని యాక్చువల్ మెయిన్ ఆర్గనైజర్ వాళ్ళు కొంత దూరంలో ఉంటారు అంటారు ఈ రైడ్ వెంటనే వాళ్ళు ఏమవుతుంటే క్యాష్ తీసుకుని పరారైపోతారు అదే విధంగా ఈ మెయిన్ ఆర్గనైజర్ ఎవరైతే ఈ సంతోష్ సింగ్ అండ్ వెంకట వాళ్ళు కూడా అప్స్టాండింగ్ ఉన్నారు ఒక లెవెన్ మెంబర్స్ మేమైతే రాత్రి అప్రహణం చేయగలం నెక్స్ట్ ఎవరైతే సాయిగోడ్ ఈ ముగ్గురు ఉన్నారు వాళ్ళు కూడా ఇమీడియట్ గా పట్టుకుంటాం దీంట్లో ఏంటంటే ఇదంతా కూడా వన దుర్గా ఈ ఏడుపాయల ప్లేస్ అనేది చాలా ప్రత్యేకమైన ప్లేస్ ఉన్నది అందరు విజిటర్స్ అందరు వస్తుంటారు అక్కడికి నవదుర్గ దుర్గా మాత దర్శనానికి వస్తుంటారు అటువంటి ప్లేస్ లో ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడం అనేది సరైనది కాదు ఇక్కడ చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి ప్రతి ఒక్కరికి తెలియజేసేది అంటే పబ్లిక్ ఎక్కడ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి